నమస్కారం చాలా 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 హుషారుగా ఉండేవాళ్ళు నాకు సో కారణాలు చెప్తా ముందుగా ఏడుగూరి జగన్ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నుంచి శివకుమార్ స్థాపించిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆఫ్కోర్స్ ప్రస్తుత అధ్యక్షుడు టేక్ ఓవర్ చేశాడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెసిడెంట్ వైఎస్ఆర్సిపి లెటర్ ఆఫ్ రెసిగ్నేషన్ ఫ్రమ్ ప్రైమరీ మెంబర్షిప్ నేను లెటర్ ఒకసారి చదువుతా తర్వాత తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తా శ్రీ జగన్మోహన్ రెడ్డి యువర్ మల్టిపుల్ అండ్ స్టడీ ఎఫర్ట్స్ లైక్ మొహమ్మద్ గజనీ టు గెట్ మీ డిస్క్వాలిఫైడ్ ఫ్రమ్ మై పార్లమెంటరీ మెంబర్షిప్ హ్యావ్ అండ్ టిల్ డేట్ యువర్ డిజైర్డ్ రిజల్ట్ అంటే నీవు మహమ్మద్ గజనీ మాదిరిగా ఎన్నోసార్లు ప్రముఖ పారిశ్రామిక వ్యాప్తలని వాళ్ళని వీళ్ళని ఎంతో మంది దగ్గరికి పంపించి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనం అయిపోయినాయి అమ్మా అని చెప్తూ However, every time you made an attempt, I also have equally made laudable, positive, and even more powerful efforts working for my constituency and its holistic development as well as its constituents at Narsapuram for the last three and a half to four years, despite of your hostility and malicious, brutal acts to physically eliminate me. నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా నువ్వు ప్రయత్నం చేసినప్పుడల్లా నేను రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి నా నియోజకవర్గానికి నేను సేవ చేసుకున్నాను గత నాలుగు సంవత్సరాలుగా నన్ను భౌతికంగా నిర్మూలించడానికి నువ్వు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా నన్ను మోటివేట్ చేసి మరింత ప్రజాసేవ చేయటానికే దోహదపడ్డాయి కన్నా Anyway. as a mark of my strong conviction towards serving for public good, i hereby tender my resignation for the primary active membership of the islamic congress party and expect you to accept the same with a prompt reply or response at your earliest convenience. as the time has come for all of us to face the public property and mandate, it, it will free. ూత్ ఆఫర్ ఫ్రమ్ దిస్ అన్ శాలరీ అసోసియేషన్ వన్ ఫర్ ఆల్ అనగా మనకి ఎన్నికలు సమీపిస్తున్నాయి నీ దారి నువ్వు పోటీ చేసుకోవాలి నా దారిని నేను పోటీ చేసుకోవాలి కనుక మన ఈ అక్కర్లేని సంబంధాన్ని ఇక్కడికి తెంచుకుందాం మిత్రమా అని తెలియజేయటం అంటే రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయి అని అడగటం ఇట్స్ ఎ ఫార్మాలిటీ చేసినా చేయకపోయినా నేను రిజన్ చేసినట్టే కానీ మర్యాద సభ మర్యాద సో ఆ సభ మర్యాదలో భాగంగా శ్రీ ఏడుగురు సంధిని జగన్మోహన్ రెడ్డి గారిని నేను నా రాజీనామా పత్రాన్ని ఆమోదించినట్టుగా తెలియజేయమని ఇంత స్పెసిఫిక్గా ఎందుకన్నానంటే ఏదో పాప అతను ఆందోళనలో అతను ఉన్నాడు ఎప్పటి నుంచో చాలా మంది వైట్ చీప్స్ గారు అరే రాజీనామా చేయవచ్చు కదంటే అరే ఇడియట్స్ మీరు లెటర్ ఇచ్చారు కదరా ఆయన డిస్క్వాలిఫై చేస్తానని నేను రాజీనామా చేస్తే నేను భయపడి చేసినట్టా అని మీరు అంటారు కదా స్టూపిడ్ ఫెలోస్ అని అంటే నన్ను అలాగ ఎదో ప్రసేసిన వాళ్ళని ఆ ప్రీతమా పొద్దుటి పార్టీ అధ్యక్షుడిని కాదు నేను తొమ్మిది బాగా ఎప్పుడు పంపేశాను సో వాళ్ళకి చెప్తున్నా అప్పుడు ఆ కారు కోతలు కూర్చున్న వాళ్ళకి చెప్తున్నా ఎందుకంటే మీరు ఇలాగా చాలా ఎక్స్ట్రాలు మాట్లాడేశారు కాబట్టి ఇదని ఇవాళ కూడా ఇంకెవడో ఆ పిల్ల సద్దుల అది ఛానల్లో ఒక ఛానల్లో వైఎస్ జగన్ దెబ్బకు భయపడ్డ అబ్బా అంత వీరుడు ఆయన నీ దెబ్బకు భయపడిపోవటానికి ఎన్న ఛాన్స్ నారే లిచ్చాను ఛాన్స్ ఎంత మగాడో ప్రూవ్ చేసుకోమ్మా జగన్మోహన్ రెడ్డి అని ఆ పోలీసు వాళ్ళని నా కొడుకులను పంపించి దొంగచాటుగా అరెస్ట్ చేసి చీకటి దెబ్బలు కొట్టించి ఇటువంటి తింగరేషాలే తప్ప ప్రత్యక్షంగా నువ్వు ఎదుర్కోగలిగేది లేదు నువ్వు పీకగలిగేది లేదు ఎందుకు ఈ మేకపోత గాంభీర్యం అనవసరం ఈ ఎలక్షన్లు మీరు చూసుకోండి మా ఎలక్షన్లు మేము చూసుకుంటాం చెత్త చెత్త కామెంట్లు చేయకుండా సమయం మనం పాటిస్తే నేను కూడా చెత్త మాట్లాడను మీరు చెత్త మాట్లాడిన ఎడల నేను అతి భయంకరమైన చెత్త మాట్లాడేదను కానీ నాకు చెత్త మాట్లాడుట ఇష్టము లేదు అందువలన మీ మూక అందరికీ చెత్త మాట్లాడకము అని హిందుమూలముగా తెలియజేయటమైనది ఒకప్పుడు నా పార్టీ సహచరులైన యువజన సైనిక సారీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ వారందరికీ మనం సపరేట్ అయ్యాం సో అనిచేత టంగ్ అదుపులో పెట్టుకుంటే మంచిది అదుపులో పెట్టుకోకపోతే చూసేసుకుందాం అంతే మా నోరు మంచిది కాదు రే చెత్త నోరు గోదావరి వాళ్ళం మామూలు ఉండదు మా నోరు ఇప్పేవంటే శని సిల్లెడిపోవాల రత్తాలు వచ్చేయాలా అలా తిట్టేస్తాం అనిచేత నేను గౌరవం వహించదను నేను గౌరవం ఇచ్చేదను మీరు కూడా గౌరవింపు ఓకే సో ఇది నా రాజీనామా కథ నేను ఇరవై ఎనిమిదో తారీఖు తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరగబోయే ఆ మహాసభలో పాల్గొంటున్నా ఇందాక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు జనసేన సమావేశంలో త్వరలో భారతీయ జనతా పార్టీ కూడా రావచ్చు ఆ తర్వాత ఎంపీ సీట్లు మిగిలినవన్నీ కూడా తేల్చి ఒకేసారి ప్రకటన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది సో అంచేత ఈ లోపే ప్రకటన వస్తే కూటమిలో కూటమి తరపున ఒక పార్టీ అభ్యర్థిగా ప్రకటన రాని ఎడల నేను నేనుగా భవిష్యత్ కూటమి అభ్యర్థిగా అక్కడ ఉంటా బట్ ఇరవై ఎనిమిదవ తారీఖు తాడేపల్లిగూడెం పక్కనున్న ప్రత్తిపాడులో జరిగే ఆ బహిరంగ సభ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోయే ఆ బహిరంగ సభ అత్యంత విజయవంతం చేయాలని కుళ్ళుకులు ఏడు తాడేపల్లి వాళ్ళు కుళ్ళుకుళ్ళు ఏడు ఎంతమంది జనం వచ్చిన రాని జనం వెళ్ళిపోయిన జనం అని వైసీపీ మీటింగ్ ఫోటోలు అవే పెడతారు ఏమి పడక్ పడక్కర్లా మన బనుమానం చేసుకుంటూ ముందుకెళ్ళిపోదాం ఇందాక టీవీలో చూసా పాప సజ్జల గారు ఆయన విలాపం చూస్తే